హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్కి స్వాగతం. నీవు కొత్తవాడివా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ ఆన్ చేయండి. ఎందుకంటే ఈరోజు మనం చర్చించబోయే topic super interesting. Mega family, టాలీవుడ్లో అతిపెద్ద కుటుంబం, అతిపెద్ద బ్రాండ్. చిరంజీవి, అల్లు అర్జున్, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్. ఈ పేర్లు చెప్పగానే థియేటర్లలో కేకలు, ఫ్యాన్స్ హడావిడి గుర్తొస్తాయి కదా. కానీ ఈ గ్లామర్ వెనుక ఈ కుటుంబంలో ఏదో జరుగుతోందని, కొన్ని రహస్యాలు, కొన్ని వైరుధ్యాలు ఉన్నాయని రూమర్స్ తెగ వైరల్ అవుతున్నాయి. బయట స్నేహభావం కనిపిస్తున్నా లోపల మాత్రం కోల్డ్ వైబ్స్, పవర్ స్ట్రగుల్స్ ఉన్నాయా? ఈరోజు మనం ఈ మెగా ఫ్యామిలీ డైనమిక్స్ ని డీప్గా ఆలోచిద్దాం. సో రెడీనా? ప్రారంభిద్దాం. మెగా ఫ్యామిలీ ఒక శక్తివంతమైన సామ్రాజ్యం. ముందుగా మెగా ఫ్యామిలీ అంటే ఏంటో ఒక్కసారి చూద్దాం. చిరంజీవి గారు టాలీవుడ్లో మెగాస్టార్. ఆయన సినిమాలు, ఆయన స్టైల్, ఆయన డైలాగ్ డెలివరీ ఇవన్నీ తెలుగు సినిమాకి ఒక బ్రాండ్ని తీసుకొచ్చాయి. ఆయన సోదరుడు పవన్ కళ్యాణ్, ఆయన కొడుకు రామ్ చరణ్, మేనల్లుడు అల్లు అర్జున్, ఇంకా వరుణ్ తేజ్, సాయి ధరమ్ తేజ్. ఇలా ఈ కుటుంబం టాలీవుడ్లో ఒక సామ్రాజ్యంలా నడుస్తోంది. అల్లు అరవింద్ గారు, అల్లు అర్జున్ తండ్రి, గీతా ఆర్ట్స్ ద్వారా ఈ కుటుంబాన్ని ప్రొడక్షన్ హౌస్గా కూడా స్థాపించారు. ఇంత పెద్ద కుటుంబం, ఇంత పెద్ద బ్రాండ్, అందరూ కలిసి ఉంటారని, అందరూ ఒక్కటే అని మనం ఊహిస్తాం కదా. కానీ ఇక్కడే స్టోరీ మొదలవుతుంది. బయట స్నేహం, లోపల శత్రుత్వం. బయట చూస్తే మెగా ఫ్యామిలీ అందరూ కలిసి ఉంటారు. వివాహాల్లో, ఫంక్షన్స్లో అందరూ ఒకచోట చేరి నవ్వుతూ ఫోటోలు దిగుతూ కనిపిస్తారు. ఉదాహరణకు 2025 ఏప్రిల్లో హైదరాబాద్లో జరిగిన ఒక వివాహంలో అల్లు అర్జున్, ఆయన భార్య స్నేహారెడ్డి, కూతురు అర్హ కలిసి కనిపించారు. అల్లు అర్జున్ వైన్ కలర్ కుర్తాలో, అర్హ గ్రీన్ లెహంగాలో స్టైలిష్గా కనిపించారు. ఈ ఈవెంట్లో అందరూ సంతోషంగా ఉన్నట్లు కనిపించింది. అలాగే అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్ గారి కొడుకు మార్క్ శంకర్కి జరిగిన ఫైర్ యాక్సిడెంట్ తర్వాత పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్లి సంతాపం తెలియజేశారు. ఈ సంఘటనలు చూస్తే అందరూ ఒకటే అని అనిపిస్తుంది కదా. కానీ ఇక్కడే ట్విస్ట్ ఉంది. రాజకీయ వైరుధ్యాలు, రిఫ్ట్ యొక్క మూలం. 2024 ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు. ఇక్కడే మెగా ఫ్యామిలీలో మొదటి పెద్ద క్రాక్ కనిపించింది. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికల్లో పోటీ చేశారు. చిరంజీవి గారు, రామ్ చరణ్, ఇతర మెగా ఫ్యామిలీ సభ్యులు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేశారు. కానీ అల్లు అర్జున్ మాత్రం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిని సమర్థించారు. ఈ నిర్ణయం మెగా ఫ్యాన్స్ ని షాక్కి గురిచేసింది. సోషల్ మీడియాలో అల్లు అర్జున్పై ట్రోల్స్, విమర్శలు వచ్చాయి. కొందరు ఫ్యాన్స్ చిరంజీవి గారి అండతో కెరీర్ స్టార్ట్ చేసిన అల్లు అర్జున్ ఇప్పుడు ఆయన సోదరుడికి వ్యతిరేకంగా ఎందుకు నిలబడ్డాడు అని ప్రశ్నించారు. ఈ రాజకీయ వైరుధ్యం మెగా ఫ్యామిలీలో ఒక రిఫ్ట్ని సృష్టించిందని చాలామంది భావిస్తున్నారు. అల్లు అర్జున్ ఈ విషయంలో పబ్లిక్గా ఎలాంటి కామెంట్ చేయలేదు. కానీ ఈ ఘటన తర్వాత మెగా ఫ్యామిలీ సభ్యుల మధ్య దూరం పెరిగినట్లు రూమర్స్ వచ్చాయి. అల్లు అరవింద్ కామెంట్స్, గేమ్ చేంజర్ వివాదం. 2025 ఫిబ్రవరిలో అల్లు అరవింద్ గారు ఒక ఈవెంట్లో రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ గురించి కొన్ని కామెంట్స్ చేశారు.
ఆయన చెప్పినవి చాలా మందికి గేమ్ చేంజర్ విఫలమైందని సూచించేలా అనిపించాయి. ఆయన ఇలా అన్నారు: "చిరుత సినిమా యావరేజ్గా ఆడింది, కానీ మగధీర సినిమాతో నేను రామ్ చరణ్కి తొలి హిట్ ఇచ్చాను." ఈ కామెంట్స్ మెగా ఫ్యాన్స్ ని కోపెట్టాయి. రామ్ చరణ్ ఫ్యాన్స్ అల్లు అరవింద్ రామ్ చరణ్ ని తక్కువ చేస్తున్నారని సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. ఈ వివాదం తర్వాత రామ్ చరణ్ అల్లు అర్జున్ని ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేశాడని రూమర్స్ వచ్చాయి. ఆసక్తికరంగా రామ్ చరణ్ అల్లు అర్జున్ సోదరుడు అల్లు శిరీష్ని ఇప్పటికీ ఫాలో చేస్తున్నాడు. ఇది ఫ్యాన్స్లో మరింత గందరగోళం సృష్టించింది. ఇది కేవలం సోషల్ మీడియా డ్రామా కాదా, లేక నిజంగా కుటుంబంలో ఏదో గొడవ జరుగుతోందా? పవర్ స్ట్రగుల్స్, సినిమా ఇండస్ట్రీలో పోటీ. మెగా ఫ్యామిలీలో రిఫ్ట్ రాజకీయాల వల్లే కాదు, సినిమా ఇండస్ట్రీలో కూడా కొన్ని పోటీలు ఉన్నాయని రూమర్స్ ఉన్నాయి. అల్లు అర్జున్ పుష్ప 2 సినిమాతో భారీ విజయం సాధించాడు. ఈ సినిమా హిందీలో 812 కోట్లు, తెలుగులో 341 కోట్లు వసూలు చేసింది. ఈ సక్సెస్ అల్లు అర్జున్ని పాన్ ఇండియా స్టార్గా నిలబెట్టింది. అలాగే ఆయన తొలి తెలుగు నటుడిగా నేషనల్ అవార్డు కూడా గెలుచుకున్నాడు. కానీ రామ్ చరణ్ నటించిన గేమ్ చేంజర్ బాక్సాఫీస్ వద్ద అంతగా ఆడలేదు. ఈ రెండు సినిమాల మధ్య పోలికలు, ఫ్యాన్స్ మధ్య గొడవలు మొదలయ్యాయి. కొందరు ఫ్యాన్స్ అల్లు అర్జున్ సక్సెస్ ని చూసి మెగా ఫ్యామిలీలో ఈర్ష్య ఉందని అంటున్నారు. అలాగే అల్లు అరవింద్ గారి గీతా ఆర్ట్స్, చిరంజీవి గారి ప్రొడక్షన్ హౌస్ల మధ్య కూడా వ్యాపార పోటీ ఉందని కొన్ని రూమర్స్. ఈ పోటీ కుటుంబ సభ్యుల మధ్య దూరాన్ని పెంచిందా? అల్లు అర్జున్ అరెస్ట్ ఎపిసోడ్, మెగా సపోర్ట్ లేకపోవడం. 2024 డిసెంబర్లో పుష్ప 2 సినిమా ప్రీమియర్ సందర్భంగా జరిగిన ఒక ఘటనలో అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారు. ఈ సమయంలో మెగా ఫ్యామిలీ నుండి ఎలాంటి సపోర్ట్ లేకపోవడం గురించి సోషల్ మీడియాలో చాలా చర్చ జరిగింది. అల్లు అర్జున్ విడుదలైన తర్వాత చిరంజీవి గారి ఇంటికి వెళ్లి కేవలం కొన్ని నిమిషాలు గడిపి లంచ్ చేయకుండా వెళ్లిపోయారని రూమర్స్. ఈ ఘటన మెగా ఫ్యామిలీలో డివైడ్ ని మరింత స్పష్టం చేసిందని కొందరు అంటున్నారు. Mega family fans reactions. Mega family fans కూడా ఈ రిఫ్ట్ రూమర్స్ ని మరింత ఎక్కువ చేస్తున్నారు. సోషల్ మీడియాలో అల్లు అర్జున్పై ట్రోల్స్, రామ్ చరణ్ ఫ్యాన్స్ మధ్య గొడవలు జరుగుతున్నాయి. కొందరు అల్లు అర్జున్ని మెగా ఫ్యామిలీ సపోర్ట్తో స్టార్ అయ్యి ఇప్పుడు వాళ్లకే వ్యతిరేకంగా వెళ్తున్నాడు అని విమర్శిస్తున్నారు. మరికొందరు అల్లు అర్జున్ సొంత టాలెంట్తో ఈ స్థాయికి వచ్చాడని, ఆయన రాజకీయ నిర్ణయాలు ఆయన వ్యక్తిగత ఎంపికలని సమర్థిస్తున్నారు. అల్లు అర్జున్ యొక్క కొత్త ప్రాజెక్ట్స్. ఈ రూమర్స్ మధ్య అల్లు అర్జున్ తన కెరీర్లో ముందుకు సాగుతున్నాడు. ఆయన అట్లీతో కలిసి ఏఏ 2002 XA6 అనే సైఫై సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాలో దీపికా పదుకొనే, మృణాల్ ఠాకూర్, జాన్వీ కపూర్ లాంటి స్టార్స్ ఉంటారని రూమర్స్. అలాగే త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఒక మైథలాజికల్ డ్రామా కూడా చేస్తున్నాడు. ఇందులో ఆయన లార్డ్ కార్తికేయ పాత్రలో కనిపించవచ్చు. ఈ ప్రాజెక్ట్స్ అల్లు అర్జున్ని మరింత పెద్ద స్టార్గా నిలబెట్టే అవకాశం ఉంది. కానీ ఈ సక్సెస్ మెగా ఫ్యామిలీలో ఈర్ష్యని రేకెత్తిస్తోందా? Mega family future. So friends, ఈ రూమర్స్ అన్ని నిజమా, లేక కేవలం సోషల్ మీడియా డ్రామా మాత్రమేనా? మెగా ఫ్యామిలీలో నిజంగా కోల్డ్ వైబ్స్ ఉన్నాయా, లేక ఇవన్నీ ఫ్యాన్స్ సృష్టించిన ఊహాగానాలా? ఒక విషయం మాత్రం క్లియర్. ఈ కుటుంబం టాలీవుడ్లో ఒక శక్తివంతమైన బ్రాండ్. వీళ్ల మధ్య ఏ చిన్న గొడవ జరిగినా అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రాజకీయాలు, సినిమా పోటీలు, వ్యక్తిగత ఈగోలు, ఇవన్నీ కలిసి ఈ రిఫ్ట్ రూమర్స్కి కారణమే ఉండొచ్చు. కానీ ఈ కుటుంబం మళ్లీ ఒక్కటవుతుందా, లేక ఈ దూరం మరింత పెరుగుతుందా అనేది టైం మాత్రమే చెప్పగలదు.
ఓట్రో. అబ్బా, ఈ మెగా ఫ్యామిలీ డ్రామా గురించి చర్చించడం ఒక సినిమా కథని చెప్పినట్లే ఉంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ని ప్రెస్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నోటిఫికేషన్ బెల్ ఆన్ చేస్తే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే నోటిఫై అవుతాయి. కామెంట్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. మీరు ఈ రూమర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మెగా ఫ్యామిలీలో నిజంగా రిఫ్ట్ ఉందా, లేక ఇవన్నీ కేవలం ఊహాగానాలేనా? మీ కామెంట్స్ని చూడడానికి నేను వెయిట్ చేస్తున్నాను. అప్పటి వరకు స్టే ట్యూన్డ్, స్టే హ్యాపీ. జై హింద్.